వినాయక చవితి పండుగను పురస్కరించుకుని గద్దలగుంటపాలెం రాజాపానగల్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి దేవస్థానంలో కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణపతి ఉత్సవ వేడుకల నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. గద్దలగుంట శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం అధ్యక్షులు ఈదిపల్లి దశరథ రామారావు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం గణనాథుని ఇరవై ఒక్క రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించి ఇరవై ఒకటవ రోజు నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అలాగే పదకొండవ తారీఖు గురువారం సాయంత్రం ఇరవై లక్షలకు పైగా కరెన్సీ నోట్లతో గణనాథుని అలంకరిస్తున్నట్టు తెలిపారు. కావున భక్తులు గమనించి గణనాథుని దర్శించుకొని గణనాథుని కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం ప్రత్యేక పూజలు నిర్వహించి సుమారుగా మూడు వేల మందికి పైగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. కార్యక్రమంలో ఓం శ్రీ హరిపారాయణ భక్త బృందం మరియు ఆగరం సుబ్బారావు, ఓగిరాల సాయి చైతన్య, చీదెళ్ల లక్ష్మణ్, పొన్నపోల శివ, ఆరిగ రమేష్, పాదర్తి సంజయ్, బేతిరెడ్డి సాయి, మోటుపల్లి అంకబాబు, చెంగల్శెట్టి చరణ్, భీమవరపు రాజేష్, పొదిలి శంకర్, కమిటీ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
भद्रं कर्णेभिः शृणुयाम देवाः, भद्रं पश्येमाक्षभिर्यजत्राः, स्थिरैरङ्गैस्तुष्टुवागुंसस्तनूभिः व्यशेम देवहितैयदायुः। स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्तिः शान्तिः शान्तिः। ॐ अथ गणेशाथर्वशीर्षं व्याख्यास्यामः। ॐ नमस्ते गणपतये, त्वमेव प्रत्यक्षं तत्त्वमसि, त्वमेव केवलं कर्तासि, त्वमेव केवलं धर्तासि, त्वमेव केवलं हर्तासि, त्वमेव सर्वं खल्विदं ब्रह्मासि, त्वं साक्षादात्मासि नित्यं। ऋतं वच्मि, सत्यं वच्मि। अवपक्तारम्, अपश्रोतारम्, अपदातारम्, अपधातारम्, अपानो ज्ञानमवशिष्य, अपपश्चात्तात्, अपपुरस्तात्, अवोत्तरात्तात् अवदक्षिणात्तात् अवरोध्वात्तात् अवाधरात्तात् सर्वतो मां पाहि पाहि समन्तात्। त्वं वाङ्मयस्त्वं चिन्मयः त्वमानन्दमयस्त्वं ब्रह्ममयः त्वं सच्चिदानन्दाद्वितीयोऽसि त्वं।
గద్దలగుంటపాలెం రాజా పానగల్ రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా గణపతి ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ముప్పై ఐదో సంవత్సరం. ఈ గణపతి ఉత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారికి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కా భక్తులందరూ కూడా మూడు వేల మంది భక్తులకు పైగా పాల్గొన్నారు. సంతోషకరమైన విషయం. ఎల్లుండు ఇరవై ఐదు లక్షల కొత్త కరెన్సీ నోట్లతోటి శ్రీ విఘ్నేశ్వర స్వామివారిని అలంకరించడం జరుగుతుంది. ఆఖరి రోజున పదమూడవ రోజున తారీఖున చిన్నారులందరూ కూడా విద్యార్థులందరికీ కూడా ప్రతి సంవత్సరం పరీక్ష అట్టలు, పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రేపు పదమూడవ తారీఖున చిన్నారులందరికీ కూడా పరీక్ష అట్టలు, పెన్నులు, పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. పద్నాలుగో తారీఖుతో స్వామివారి ఉత్సవ కార్యక్రమాలు ముగించడం జరుగుతుంది. జై ఆంజనేయ.
గుంటపాలెం రాజా పానకాల రోడ్లో వేయించేసినటువంటి శ్రీ సువర్చలా సమేత ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. మా ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం వారు, ఇక్కడ కమిటీ వారు, ఇక్కడ హనుమాన్ యూత్ ఫోర్స్ వారి ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చుకుంటున్నాం. స్వామివారు ఇక్కడ ఇరవై ఒక్క రోజు ఉంటాడు. ప్రతి సంవత్సరం కూడా మేము ఇరవై ఒక్క రోజు ఉంచి ఇరవై ఒకటో రోజు నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి అన్నప్రసాద భోజనం నాలుగు వేల మందికి ఏర్పాటు చేసి ఉన్నాం. భక్తులందరూ కూడా వచ్చి ఎంతో సంతోషంగా స్వామివారి ప్రసాదం స్వీకరించారు. గురువారం రోజున స్వామివారికి ఇరవై లక్షల రూపాయల కొత్త కరెన్సీ నోట్లతోటి లక్ష్మీ గణపతిగా మనందరికి కూడా ఎంతో వైభవంగా దర్శనమిస్తాడు. కావున భక్తులందరూ కూడా వచ్చి ఆ అలంకారం కూడా మా ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం వారిచే చేయించబడేటువంటి అలంకారాన్ని కూడా అందరూ వీక్షించాలని మనసారా కోరుకుంటున్నాను. చివరి రోజు చిన్నారులకి ఏడు వందల మంది చిన్నారులకి పరీక్ష అట్టలు, పెన్నులు, పుస్తకాలు ప్రతి సంవత్సరం కూడా మేము ఇన్ని సంవత్సరాల నుంచి కూడా లాస్ట్ సంవత్సరం గణేష్ మహారాజ్కి చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టం. అందుకని మేము లాస్ట్ రోజున ఈ ఏడు వందల మంది పిల్లలకు కూడా పరీక్ష అట్టలు, పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేసి లాస్ట్ రోజు నిమజ్జన కార్యక్రమం. ఈ నిమజ్జన కార్యక్రమం ఎంతో వైభవంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మాకు సహకరించినందుకు అందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి రక్షించి కాపాడాలని ఆ గణేష్ మహారాజును కోరుకుంటూ సెలవు తీసుకు. ఓం శ్రీహరి గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.